చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చిన్నపిల్లలు మొదలు పెద్దవాళ్ళ వరకు చాక్లెట్లను అమితంగా తింటారు. ఇక చిన్నపిల్లల విషయంలో మాత్రం స్కూల్కి వెళ్లాలన్నా, మారాం చేసినా, ఏడ్చినా ఏదో ఒక కారణంతో చాక్లెట్లను పిల్లలకి ఇస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఇక కొంతమంది స్ట్రెస్ను తగ్గించుకునేందుకు అదే పనిగా చాక్లెట్లు తినేవారు కూడా ఉన్నారు. ఇలా సందర్భం ఏదైనా చాక్లెట్లు లేని ఇల్లు, తినని మనుషులు ఉండరు. కానీ ఈ వీడియో చూస్తే మాత్రం ఎంతో ఇష్టంగా చాక్లెట్లు తినేవారు సైతం వాటి జోలికి పోరు. క్యాడ్బెరీ డైరీ మిల్క్ చాక్లెట్లో బతికి ఉన్న పురుగు వచ్చిన వీడియో వైరల్గా మారింది. అమీర్పేట్ మెట్రో స్టేషన్లో డైరీ మిల్క్ చాక్లెట్ కొన్న వ్యక్తి తినేందుకు ఓపెన్ చేయగా పురుగు దర్శనమిచ్చింది. అంతే, సదరు వ్యక్తి ఒక్కసారి ప్రాణం పోయినంత పని అయింది. అప్పటికే ఆ పురుగు ఆ చాక్లెట్పై అటు ఇటు మెల్లగా పాకుతోంది. అది చూసిన వ్యక్తి వెంటనే జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీనిని ఫుడ్ సేఫ్టీ టీం అధికారుల దృష్టికి తీసుకెళ్లామని, చర్యలు తీసుకుంటామని జీహెచ్ఎంసీ అధికారులు సమాధానమిచ్చారు. ఈ ఘటనతో చిన్నపిల్లలకు చాక్లెట్లు కొనాలి అంటేనే భయాందోళనకు గురవుతున్నారు తల్లిదండ్రులు.